శివంగివే శివంగివే.
Hi guys, welcome back to our channel. So అందరూ ఉమెన్సే కనిపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఉమెన్స్ డే స్పెషల్ వ్లాగ్ కాబట్టి అందరూ ఉమెన్సే ఉన్నారనమాట. సో మేమైతే మా భూపాలపల్లిలో మాకు ఇలా గేమ్స్ కండక్ట్ చేశారు ఉమెన్స్ డే స్పెషల్గా. సో మేము కూడా వెళ్ళి చూద్దామని వెళ్ళాము. సో అక్కడ చూస్తే ఆ హడావుడి అదంతా ఇంకా మేము కూడా ఆడాల్సి వచ్చింది, అంటే ఉండలేకపోయినాం అనమాట, అంత బాగున్నాయి గేమ్స్. సో ఫైనల్గా ఇలా స్లిప్స్ ఇచ్చారు. తర్వాత బ్యాచెస్ డివైడ్ చేసేసి ఇలా మాకైతే రోప్ గేమ్ పెట్టారన్నట్టు. సో ఇది వచ్చేసి తగ్గా ఫార్ అనమాట. సో చాలా బాగా ఆడాము. దీని తర్వాత కబడ్డీ ఆడిపించారు. వీటికంటే ముందు అంటే మేము వెళ్ళక ముందు త్రోబాల్ అనేసి ఆడిపించారనమాట. మేము కొంచెం లేట్గా వెళ్ళేసరికి అది మిస్ అయిపోయాము. సో ఇలా తగ్గా ఫార్, కబడ్డీ ఇవన్నీ ఆడేశాక తర్వాత మ్యూజికల్ రౌండ్ అని ఒకటి ఉంటుంది, అది కూడా ఆడిపించేశారు. అది జస్ట్ అంటే చైర్స్ దగ్గర అలా కూర్చొని ఉండే దగ్గర ఇలా రౌండ్గా తిరుగుతూ ఆడుకోవడమే. ఏంటి ఇలాంటి గేమ్స్ కాకుండా కబడ్డీ, రోప్ అలా ఆడారేంటి అమ్మాయిలు అని అనుకుంటున్నారా? అమ్మాయిలు అబ్బాయిలు అని ఏది లేదండి, క్రికెట్ కూడా ఆడుతున్నారు, మనం చూస్తున్నాం కదా. సో ఇవి కూడా అంతే, అందరూ ఈక్వల్గా అని చెప్పడానికి మా భూపాలపల్లిలో ఇలా గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు. ఇంతకు ముందంటే నార్మల్గా ఇలాంటివి కండక్ట్ చేసేవారంట. ఇప్పుడు ఎవ్వరు ఎవరికి తక్కువ కాదు అనే థాట్తో ఇవి కూడా కండక్ట్ చేశారు గేమ్స్. చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఇలానే కండక్ట్ చేస్తారండి, చాలా బాగుంటుంది మా భూపాలపల్లిలో ఇలాంటివి. సో ఫైనల్గా ఇవంతా అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోయినాము. నెక్స్ట్ డే శివరాత్రి కాబట్టి మేమైతే ఉమెన్స్ డే శివరాత్రి ఒకటే రోజు వచ్చింది కాబట్టి ఇలా ఫ్రూట్ కేక్ చేసుకొని ఇంకా సెలబ్రేట్ చేసుకుందాము. మనం బయట కేక్స్ అయితే తినలేము కదా, జాగారం ఫాస్టింగ్ అవి ఇవి ఉంటారు కాబట్టి. సో అవి ఏం చేసుకోకుండా ఇలా ఫ్రూట్స్తో న్యాచురల్గా చేసుకుందాం, బాగుంటుంది. ఎందుకు చేసుకోకుండా ఊరుకోవాలి, ఇయర్లీ వన్స్ వస్తుంది ఉమెన్స్కి స్పెషల్ డే అనేసి తగ్గేదే లేదంటూ ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చేసేసుకొని ఈవినింగ్ టైంలో మా లైన్లో ఉన్న ఆంటీస్ అందరూ కలిసి ఈ విధంగా కట్ చేసామన్నమాట. సో ఫైనల్గా ఇలా ఈవినింగ్ టైంలో అయితే ఈ డేని స్కిప్ చేయకుండా ఫుల్ఫిల్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఇంకా చాలా స్పెండ్ చేసేవాళ్ళము, బట్ శివరాత్రి అయ్యేసరికి ఫాస్టింగ్ అయ్యేసరికి అందరూ ఆంటీస్ అలసిపోయారనమాట. సో ఇంకా ఇలా చిన్న చిన్నగా సెలబ్రేట్ చేసేసుకొని మళ్ళీ తర్వాత శివరాత్రి సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాము. ఆ వీడియో కూడా మన నెక్స్ట్ వ్లాగ్లో కంపల్సరిగా పెడతాను, స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇంకా కూడా ఎవరెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. అలాగే సపోర్ట్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.